ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారో వచనం. ప్రభువగు యెహోవా ఈలాగున సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసినవాడను నేనే. ఇక్కడ సియోనులోని రాయి మనకు కనబడుతూ ఉన్నది. సీయోను అనునది యెరూషలేము పట్టణము యొక్క పై ప్రాంతము. ఇది దావీదు పురమనియు కూడా పిలువబడగలిగాది. రెండవ సమూయేలు ఐదు ఆరు ఆ మీద మీరు చదువుకొనండి. ఇజ్రాయేలుల సంతతిని కూడా దేవుడు సీయోను కుమారులు కుమార్తెలు అని సంబోధించగలిగాడు. సీయోను అనగా దేవుని యొక్క ప్రజలు. క్రొత్త నిబంధన కాలమందును సీయోను కొండను గూర్చిన ప్రస్తావన కూడా మనకుంటున్నది. ఇప్పుడైతే సీయోను కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యొక్క యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును మీరు వచ్చి ఉన్నారు అని హెబ్రీ పన్నెండు ఇరవై రెండులో మనము చూడగలం. ప్రకటన గ్రంథమందు సీయోను పర్వతం మీద గొర్రెపిల్ల నిలువబడి ఉండుటను పద్నాలుగు ఒకటిలో మనము చూ చూడగలము. పరలోకపు యొక్క యెరూషలేముగాను సీయోను పేర్కొనబడి ఉండుట మనము గమనించవలసిన విషయం. నూతన యెరూషలేమనియు పరిశుద్ధ పట్టణమనియు భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె అని కూడా చెప్పబడినట్లు ప్రకటన ఇరవై ఒకటి రెండు కూడా మనము చూడగలం. సీయోను వేవేల కొలది దూతల నివాసముగానున్నది. పరలోకమంతా స్తుతిమయముగా ఉంటున్నది. ప్రభుని స్తుతించుడి అనునది బహుజనుల శబ్దం వంటి గొప్ప స్వరము పరలోకమందు వినబడినట్లుగా ప్రకటన పంతొమ్మిది ఒకటి ఆ మీదట మీరు చదువుకొనండి. యాకోబు యొక్క నివాసములన్నిటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి అని కీర్తన ఎనభై ఏడు రెండులో కూడా మనం చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, సీయోను అనేది ఇహమందు అక్షరార్థకంగా మనకు కనిపించిన అది పరలోక సంబంధమైనటువంటి రీతిగా కూడా అది పిలువబడుతూ ఉంటున్నది.
అయితే సీయోనును చెప్పబడుచున్న పరలోకమంతా కూడా దేవదూతలు నిండుకుని ఉండడం, అక్కడ ఎల్లప్పుడూ కూడా వారి ద్వారా ధవళ సింహాసనం మీద కూర్చున్నటువంటి దేవాతి దేవుడు, ఆయన మహిమ, ఆయన నామ ప్రసిద్ధి, ఆయన ఘనత ఎప్పుడూ ఆ స్తుతి ఆరాధన ద్వారా అక్కడ దేవునికి జరుగుతూ రాగలిగాది. పరలోకములో నిండుకున్నటువంటి కోట్ల కొలది దూతలు యావత్మంది కూడా ఆ పరమతండ్రిని కొనియాడుటను బట్టి, అనగా ఆరాధించుటను బట్టి ఆయనకున్న మహిమ ఘనత ఏమందైనా పరమందైనా ఎక్కడా ఎవరికీ ఉండనే ఉండదు. అంత అత్యధికమైనటువంటి ఘనత వహించబడినటువంటి దేవుడు మన దేవుడు. ఇహమందు ఆయన భక్తులమైన మనము కూడా పరమందున్నటువంటి దూతలు ఎంత ఘనత తెచ్చి పెడుతుంటున్నారో ఆయన ఆరాధించుటను బట్టి ఈ రోజును కూడా మనము దేవుని బిడలగా అంత గొప్ప ఆరాధనతో పరమతండ్రిని మనము ఘనపరుచున్నటువంటి వ్యక్తులుగా ఉండాలి. వాక్యంలో చూడగలిగితే, నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయకాలమే వచ్చెను అని పదవ అధ్యాయం పదకొండులో మనము చూడగలం. అసలుకి మాటలంతా పలికినది ఎవరు? కీర్తన యొక్క పరిచయ పలుకులలో దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర అని పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. సంఘమునకు విశ్వాసులకును నీడగానున్న సీయోను వాసులు దుఃఖముతో మొరపెట్టుచూ ఉన్నారని, ఇప్పటికాల శ్రమలను బట్టి నీవు లేచి సీయోనును కరుణించెదవుగాక అని అక్కడ అల్లాడుచూ ఉన్నట్లుగా మన కనపరచబడుచూ ఉన్నది. అదే సమయాన మన ఎడల ప్రత్యక్షం కాబోవు మహిమను మనము తలంచుచు ఆయనను స్తుతించినటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. కాలము, నిర్ణయ కాలము అను మాటలు ప్రతిదానికి సమయము కలదు అను సత్యమును ఇది రుజువుపరుస్తూ ఉంటున్నది. కావున దేవుని బిడలైనటువంటి మనం ఆ పరమతండ్రి యొక్క దయా కరుణ మనం పొందుకునేటువంటి వారము అని, మన యొక్క జీవిత విధానాల్లో ఎటువంటి శ్రమలనేవి మనకెదురైనా ఆయన బిడలైనటువంటి మన విషయములో దేవాతి దేవుని యొక్క కరుణ అనేది ఉండగలుగుతుందని, ఆయన యొక్క కనికరమును బట్టి నిర్ణయించబడిన కాలములో మనందరికీ ఒక గొప్ప ఆదరణ అనేది దొరకగలుగుతుందని, చదువుకున్న లేఖన భాగాలలో అర్థవంతమయ్యేటువంటి స్పష్టమైన విషయాలుగా ఇవి మనకు కనపరచబడుతూ ఉన్నాయి. దేవుని మాటలు వినుచున్నటువంటి మీరు చెప్పబడిన వాక్యాన్ని చక్కగా చదివి అర్థం చేసుకుని చెప్పే విషయాలను కూడా గ్రహించగలిగితే తప్పనిసరిగా దైవ వాక్యం అన్ని విధములు కూడా అర్థం కావటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, కృపామయుడా, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, ఇహమందు సియోనుగా పిలువబడేటువంటిది మేము ఆత్మ సంబంధంగా ఆలోచించగలిగితే అది పరలోకపు యొక్క పదముగా కూడా పిలువబడుతూ ఉంటున్నది. అందు మీ దూతగణం, ఇహమందు మీ భక్తుల ఘనం, వారి ఆరాధన ఇహమందు భక్తుల ఆరాధన మీకు మహిమ తెచ్చేటువంటి రీతిలో ఒక సంపూర్ణమైనటువంటి మహిమను పొందు దేవుడై మీరు ఉన్నందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, మీ యొక్క కరుణ కటాక్షం మా ఎడల నా తండ్రి ఉండుటను బట్టి నిర్ణయించబడిన కాలములో మీ గొప్ప ఆదరణ మేము పొందుకోగలుగుతామని మీ లేఖనములు మేము చూచినట్టుగా తప్పనిసరిగా మీ యొక్క ఆదరణ పొందుకుంటూ భవిష్యత్తు నడిపించుకునే కృపను మా అందరికీ చూపమని మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డ కూడా తండ్రి మీ కృపకు పాత్రుల్నే గావించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.